శాస్త్రీయ విద్య కావాలి. దేవుడుంటే చూపించండి, కనపడాలి కదా. మేము దేవుణ్ణి ఎందుకు నమ్మాలి? అసలు దేవుడే లేడు. ఇలాంటి ప్రశ్నలు వేసి మనలను శాస్త్రీయంగా ఆలోచించమంటారు కొందరు. సరే, వారు చెప్పినట్లుగానే శాస్త్రీయంగా ఆలోచిద్దాం. పదార్థము దేనితో నిర్మింపబడింది అని అడిగితే వారే చెప్తారు పరమాణువు అని. పరమాణువులో ఏమున్నాయి అని మరలా మనం అడిగితే ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు, ఇది జవాబు. మరి మీరు ఎలక్ట్రాన్లు చూసారా? ఏం సమాధానం వస్తుంది ఇక్కడ? No subatomic particle has so far been seen అనే సమాధానం వస్తుంది. ఎలక్ట్రాన్లు ఉన్నాయట, కానీ వాటిని చూడలేదట. ఇంతవరకు ఎవరూ చూడలేదు. మరి చూడని దానిని ఉన్నది అని ఎలా చెబుతున్నావు అంటే భావించామని సమాధానం. ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ తయారు చేశాము, కానీ ఎలక్ట్రాన్ను మాత్రం చూడలేకపోయాం. లలితా సహస్రనామాలలో అమ్మవారికి భవానీ భావనాగమ్య అని ఒక నామం ఉన్నది. అంటే ఆవిడ మన భావనలలోనే ఉన్నదట. అలాగే ఈ ప్రపంచమంతా ఆయన విభూతే. ఆయన సాధారణ మానవుడా ఈ కళ్ళతో చూడడానికి? ఎక్స్రే ఫోటోగ్రాఫ్ తీస్తాం. మన మామూలు కళ్ళతో ఎక్స్రే చూడగలమా? గాలి పీలుస్తున్నాం, కానీ గాలిని చూడగలుగుతున్నామా? నిప్పును చూడగలుగుతున్నాం, కానీ చర్మం ఆ స్పర్శ భరించగలదా? అంతెందుకు, రోజు వెలుతురునిచ్చే సూర్యుణ్ణి మామూలు కళ్ళతో చూడగలమా? దేవుడు మాత్రం కనపడాలట. అనంతుణ్ణి అంతర్నేత్రంతో మాత్రమే చూడగలం, భావించగలం. మన ఇంద్రియాలకున్న శక్తి ఎంతవరకు అంటే మన బ్రతుకు మనము బ్రతకటం వరకు మాత్రమే. పరమాత్మను చూసే శక్తి వాటికి లేదు. నేను శాశ్వతమైన వాడను, సర్వోత్తముడను, ఇంద్రియములకు మనస్సునకు గోచరింపని వాడను. ఈ పరమభావమును బుద్ధిహీనులు గ్రహింపక సచిదానంద రూపుడైన నన్ను సాధారణ మనుష్యునిగా తలుస్తున్నారు. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామబుద్ధయః పరం భావమజానంతో మమావ్యయమనుత్తమం. ఇది గీతలో పరమాత్మ చెప్పినటువంటిది. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.